ఫ్లెక్సీల వివాదం గుంటూరు పోలీసులు తలనొప్పిగా మారింది. ముందుగా గుంటూరు tdp ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ఫ్లెక్సీని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చింపారు. పోటీకి దిగిన tdp కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ ఫ్లెక్సీలను కూడా చింపారు. పోటా పోటీ ఆందోళన కార్యక్రమాలు దిగారు. పోలీసులు రంగంలో దిగారు. ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
ఇంటి మీదకి వచ్చి మిమ్మల్ని చంపడానికి వస్తే భయపెట్టేసి ఇండస్ట్రీస్ అన్నింటినీ పొల్యూషన్ అని అదనేది ఇంకోటి స్టాప్ చేసి జయదేవ్ గారు లాంటి వ్యక్తుల్ని బయటకు పంపించాలని.
ఎవరు సార్ ఈ Pemmasani Chandrasekhar?
I'm all in one.
మళ్ళీ మీరు షుప్పని అమెరికా వెళ్ళిపోతారు. ఒక మీటింగ్లో ఆలపాటి రాజా గారు మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తూ 5 ఏళ్ల కోసము చంద్రశేఖర్ గారు వచ్చారని చెప్పడం,
నేను వెంటనే చెప్పా కదా వచ్చానని.
బుర్రిపాలెం అంటే కృష్ణ గారి ఊరు అని చెప్పి బంధుత్వం ఉందా కృష్ణ గారితో?
ఉంది.
Pemmasani Chandrasekhar Guntur TDP parliamentary incharge. పుట్టింది బుర్రిపాలెం, పెరిగింది నర్సరావుపేట, సెటిల్ అయ్యింది మాత్రం అమెరికా. సూపర్ స్టార్ కృష్ణకు సమీప బంధువు, వృత్తిరీత్యా డాక్టర్.
ఆయన గురించి మీకు ఏం తెలుసు? ఎన్ఆర్ఐ. ఎలా ఏ పార్టీ వస్తుంది సార్?
కన్ఫామ్ గుంటూరులో మాటికి వస్తుంది.
ఏ పార్టీ మొత్తం ఓవరాల్ ఎలా ఉంది?
ఎక్కడ పార్టీ ఏదో తెలియదు కానీ మీ ఇంటర్వ్యూ బాగుంటాయి అన్న. సబ్స్క్రైబర్ నేను.
Thank you. ఇబ్బంది కస్టమర్స్ ఇబ్బంది పెట్టకండి అసలు.
పబ్లిక్ రియాక్షన్ తర్వాత నేరుగా పెమ్మసాని ఇంటికి వెళ్ళాము. అక్కడే ఆయనతో చిట్ చాట్. మీరు కూడా ఈ కప్పులను తాగుతారా?
ఏమైంది ఆ కప్పుకి?
బంగారం కప్పులే ఉంటాయేమో అనుకున్నా.
ఏముండవు, మేము అన్నీ మామూలు కప్పుల్లోనే తాగుతాం.
అంతే, మొత్తం గోల్డ్ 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 ఉంటుందేమో అంటారు.
మాది గోల్డ్ గోల్డ్ ఎవరికి ఉంటుందంటే అన్యాయంగా డబ్బు సంపాదించిన వాళ్ళకి, ఆ డబ్బులు ఏం చేసుకోవాలో తెలియని వాళ్ళు గోల్డ్ కప్పుల్లో తాగుతారు. కానీ కష్టపడి సంపాదించి ఒక పద్ధతి ప్రకారం పెరిగిన వాళ్ళు ఎవరు అట్లాంటి ఎక్స్ట్రాలు చేయరు.
నెక్స్ట్ మళ్ళీ మనం ఆట కెమెరా ఆఫ్ చేసేసాను. నిజాలు మాట్లాడు. మనకు ఎంత మాత్రం ఉంటుంది సార్
ఏంటి
డబ్బు ఆస్తి?
అది రేపు ఎలక్షన్ అఫిడవిట్లో చూపిస్తాం కదా.
అఫీషియల్గా, అది అన్అఫీషియల్గా?
అన్అఫీషియల్గా ఎందుకు ఉంటుంది మన దగ్గర? ఇదంతా అమెరికాలో ట్యాక్స్ కట్టిన డబ్బు కాబట్టి ఎవ్రీథింగ్ is official. ఎవరైనా అన్అఫీషియల్గా డబ్బు పెట్టుకుంటే వాళ్ళకు ఉండేటువంటి డిస్సాటిస్ఫాక్షన్ కానీ మనశ్శాంతి లేకపోవటం కానీ చాలా ఉంటాయి. మీరు ప్రాపర్గా ట్యాక్స్ కట్టి whatever it is 30% 40 50 ఎంతైనా కానీ కట్టి మీరు దాన్ని ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటే ఆ లైఫ్లో ఉండే సాటిస్ఫాక్షన్, ఆ పీసే డిఫరెంట్.
ఇప్పుడు మనకు ఆస్తి క్రోర్స్లోనే ఉన్నాయి కదా సార్ మొత్తం ఉండేది.
అంటే హండ్రెడ్స్ క్రోర్సా, థౌజండ్స్ క్రోర్సా?
మీరు చూస్తారు రేపు అఫిడవిట్లో.
అవి sir. Okay Okay.
Everything is open.
డబ్బు కష్టపడి సంపాదిస్తారు సార్ అక్కడ?
కష్టపడకుండా ఎక్కడైనా డబ్బులు వస్తాయా? కష్టపడకుండా డబ్బులు ఎవరికి వస్తాయి? ఎక్కడా రావు.
యా.
ఏదన్నా ఒక్కసారి లక్లో ఎప్పుడైనా ఎవరికైనా వస్తే రావచ్చు, కానీ కన్సిస్టెంట్గా ఒక సక్సెస్ఫుల్ లైఫ్ రావాలంటే మీకు దానికి కొన్ని క్యారెక్టర్స్ ఉంటేనే వస్తాయి.
అదే. యా.
మీరు ఎక్కడన్నా చూడండి, ఇప్పుడు ఇండియాలో కూడా ఒక టాప్ వెల్ రెస్పెక్టెడ్ పీపుల్కే డబ్బు వస్తుంది.
మీ ఇంట్లో చెట్లకు కూడా డబ్బు కాస్తాయంట.
చెట్లకి మీరు డబ్బు మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, నాకు చెట్లకి ఏమీ కాయవు.
ఓకే సార్, ఇప్పుడు 20 డేస్ బ్యాక్ వరకు చంద్రశేఖర్ గారికి ఇక్కడ సీటు ఇస్తారనేది జనాలకు ప్రచారం లేదు. ఓవర్ నైట్ అనౌన్స్మెంట్ అయిపోయింది. అంటే మీరని చెప్పి అభ్యర్థి అని చెప్పి మీరు వచ్చేసారు. ఏం సార్ రహస్యం? ఏం చేశారు మధ్యలో?
మీరు అనుకునేది ఓవర్ నైట్ అని, కాకపోతే నేను ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీకి పనిచేస్తూ ఉన్నాను.
యా
నేను లాస్ట్ 1 ఇయర్గా తెలుగుదేశం పార్టీకి బ్యాక్గ్రౌండ్లో నాకు సాధ్యమైంది ఏదో ఒకటి వర్క్ చేస్తూ ఉన్నాను.
యా
సో ఇది ఓవర్ నైట్ అనేది మీరు అనుకునేది, but it was never overnight.
yeah.
మేము 1983 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాం.
అభిమానిగా ఉన్నారు.
అభిమాని కాదు, మేము కార్యకర్తలు.
అంటే చాలామందికి జెండాలు మోస్తున్నారు, పోలీస్ కేసులు పెట్టుకుని ఉన్నారు, ఈ ycp గవర్నమెంట్లో జైలుకి వెళ్ళినారు, చాలామంది ఉన్నారు కదా. వాళ్ళందరినీ కాదని చెప్పి మీకు ఇచ్చారు. రీజన్ ఏంటి? డబ్బు కాకుండా ఇంకోటి రీజన్ ఉందా?
జెండాలు మోయటం అనేది ఒక పార్ట్ అయితే, జెండాలతో పాటు ఎబిలిటీ, మీరు వచ్చిన తర్వాత సమాజానికి మీరు చేయగలిగేటువంటి కేపబిలిటీ కూడా మీకు ఉండాలి కదా.
యా
ఈ రాష్ట్ర ప్రజలని, గుంటూరు పార్లమెంటుని దేశ ప్రజలకి రిప్రజెంట్ చేసే విధానం కూడా తెలియాలి మీకు. దానికి ఒక ప్రాపర్ ఎడ్యుకేషన్, ఒక లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్, ఇంతకుముందు ఏదన్నా మీరు ఓన్గా బిల్డ్ చేసినవి కనుక ఉంటే ఈ ఎక్స్పీరియన్స్ అన్ని యాడ్ అవి మీరు బెటర్గా రిప్రజెంట్ చేయగలుగుతారు.
యా యా యా. అంటే ఇప్పుడు రాజకీయాల్లో రాకముందు, అసలు వచ్చిన తర్వాత, టికెట్ వచ్చిన తర్వాత అందరూ ఇలాగే ఇదే లైన్లో మాట్లాడతారు సార్. వచ్చిన తర్వాత ఈ లైన్లో మాట్లాడతారు సార్. నేను చాలామందికి ఇంటర్వ్యూ చేశాను కదా, బిఫోర్ ఎలక్షన్, ఆఫ్టర్ ఎలక్షన్. ఎందుకు మిస్ అవుతుంది కమిట్మెంట్ అనేది ఇక్కడ? ఇప్పుడు మీకండి, మీరు చదువుకున్నారు, మెచ్యూర్ సమాజంలో పెరిగారు, చూశారు అని చెప్పి ఇప్పుడు మేముతో కొంచెం ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. దాన్ని మీరు మీట్ కాలేదనుకోండి, డిసప్పాయింట్ వస్తుంది అనమాట. ఎందుకు జరుగుతూ ఉంది ఈ ఎక్స్పెక్టేషన్స్ మీట్ కాకపోవడం అనేది?
చాలామందికి అని నేను అనను, చేసేవాళ్ళు ఉన్నారు. అసలు మీరు అందరినీ జనరలైజ్ చేయడం కరెక్ట్ కాదు.
యా
ప్లస్ వేరే వాళ్ళ గురించి వాళ్ళ పరిస్థితులు కానీ వాళ్ళ సిచ్యువేషన్స్ కానీ నాకు సంబంధించిన విషయాలు కాదు కాబట్టి నేను వాళ్ళ గురించి మాట్లాడలేను.
యా.
బట్ నా విషయం వచ్చినప్పుడు మీరు ఇలా అనుకోవటంలో కూడా తప్పు లేదు, ఎందుకంటే కొంతమంది ప్రీవియస్గా ఎక్స్పీరియన్సెస్ చూశారు కాబట్టి.
ఇబ్బంది పడకుండా కొంచెం మాట చెప్తాను.
చెప్పండి.
galla jayadev గారికి లాస్ట్ టైం 2019 ఇక్కడ ఎంచుకున్నారు. బాగా చదువుకున్న వాళ్ళు, మంచి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినారని చెప్పి. సో కరప్షన్ అనేది ఏం లేకపోయినా కూడా అవైలబిలిటీ విషయానికి వచ్చినప్పుడు ఎక్కువగా అవైలబిలిటీ లేదు.
ఎక్కడ అంటే మీరు ఎందుకు అవైలబిలిటీ లేనేది అడగాలి కదా. ఫస్ట్ టర్మ్లో ఆయన అవైలబుల్గా ఉన్నారు, బాగానే ఉన్నారు కాబట్టే కదా సెకండ్ టైం గెలిచారు కదా.
అచ్చా.
సెకండ్ టైము ycp వేవ్ ఉన్నప్పుడు కూడా 1,00,000 క్రాస్ ఓటింగే గెలిపించారంటే అవైలబిలిటీ లేకపోతే గెలిపారు కదా. అంటే 5 సంవత్సరాలు అవైలబిలిటీలో ఉన్నట్టే కదా.
ఇప్పుడు ఎందుకన్నా వెళ్ళిపోయాడు తీసుకోకుండా.
అది ఫస్ట్ టర్మ్కి.
యా.
సెకండ్ టర్మ్కి తీసుకున్నారనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే వచ్చారో ఇక్కడ ఉన్న క్యాండిడేట్స్లో తెలుగుదేశం పార్టీకి అన్ని విధాలుగా ఒక స్ట్రాంగ్ పర్సన్ ఎవరంటే జయదేవ్ గారు. సో జయదేవ్ గారు లాంటి వ్యక్తుల్ని బయటకు పంపిస్తే తెలుగుదేశం పార్టీని సిస్టమేటిక్గా దెబ్బతీయొచ్చు అనే ప్రక్రియలో భాగంగా ఆయన ఎలిమినేట్ చేశారు. ఆయన భయపెట్టేసి ఈ ఇండస్ట్రీస్ అన్నింటినీ పొల్యూషన్ అని అదనేది ఇంకోటి స్టాప్ చేసి చేశారు.
యా.
కాబట్టి it is a public company.
తన సమస్య వచ్చినప్పుడు తను ఎందుకు నిలబడి ఫైట్ చేయలేకపోయాడు? ఎందుకు తనకు అన్యాయం జరిగిందని చెప్పి మాట్లాడలేకపోయాడు?
అదే చెప్పేది, ఇది జరిగినప్పుడు
నన్ను అణిచివేస్తున్నారు, నన్ను తొక్కివేస్తున్నారు, నన్ను నా వాయిస్కి వీళ్ళు కేవలం దాన్ని మనసులో పెట్టుకుని ఒక రకంగా చేస్తానని చెప్పి ఎందుకు రాలేదు అంటారు?
అదే ఇప్పుడు అది that is a public listed company, Amara Raja Batteries. 70 to 80% of that company is held by institutions and retail investors. అంటే ఆయన సీఈఓగా ఉన్నారు, ఆయనకు ఒక ఫిడ్యూషియరీ డ్యూటీ ఉంటుంది ఈ షేర్ హోల్డర్స్ని రిప్రజెంట్ చేయటం అనేది.
యా.
చేయాల్సి వచ్చినప్పుడు మరి ఇది ఏం చేయాలి? ఆయన లివింగ్ అంతా కూడా దాని మీదే ఉంది కంప్లీట్గా. The entire soul is in that. దాన్ని మీరు అటాక్ చేసినప్పుడు ఒక సిస్టంతో అయితే ఎదుర్కోగలరు, కానీ మీరు అన్ని సిస్టమ్స్ని వాడి ఈడీ, IT, ఇట్లా పొల్యూషన్ కంట్రోల్ అన్ని సిస్టమ్స్ని వాడి మీరు అటాక్ చేసినప్పుడు they have no choice.
యా. యా. ఎవరు సార్ ఈ పెమ్మసాని చంద్రశేఖర్? ఓకే, ఎంటర్ప్రెన్యూరా, డాక్టరా, మీ ఇందాక చెప్పినట్టుగా tdp కార్యకర్తనా? మీ గురించి నాకు బ్రీఫ్ చెప్పండి.
I'm all in one.
One man different shades.
ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఒక సింపుల్గా బతికిన వ్యక్తిని, చదువుకొని డాక్టర్ అయ్యాను కాబట్టి నేను ఒక డాక్టర్ని. తర్వాత బిజినెస్ బిల్డ్ చేశాను కాబట్టి ఒక ఆంటర్ప్రెన్యూర్ని. సో నా అదృష్టం ఏంటంటే అతి తక్కువ లైఫ్ స్పాన్లో ఎన్నో చేశాను కాబట్టి నాకు ఆ స్కోపు బ్రెడ్త్ వచ్చింది. ఆ ఎక్స్పీరియన్సెస్సే నేను అందరినీ కనెక్ట్ చేయడానికి ఉపయోగపడేవి రేపు.
ఇప్పుడు రేపు పొలిటికల్గా రేపు హీట్ పెరిగినప్పుడు రేపు రాజకీయ ప్రత్యర్థి మీ మీద ఒక అలిగేషన్ చేయవచ్చు. గుంటూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏ వీధి ఎక్కడ ఉందో పెమ్మసాని చంద్రశేఖర్ గారికి తెలుసా? ఆయన అమెరికాలో పెరిగారు, అక్కడ దుడ్డు చేశారు అని చెప్తే మీరు ఏం చెప్తారు?
గుంటూరు పార్లమెంట్లో ఆయనకి తెలిసిన వీధుల కంటే నాకు ఎక్కువ తెలుసు. I can come for open debate. వీధుల సంగతి పక్కన పెడదాం. నువ్వు ఇక్కడ నుండి మీరు చేసింది ఏంటి? అసలు న్యాచురల్ రీసోర్సెస్ మొత్తాన్ని దోచేసుకున్నారు. అసలు ప్రకృతిని దోచుకున్న వ్యక్తులు ఎవరన్నా చూసారా? ఇప్పుడు ఎవరో కిలారి రోశయ్య గారు అంటున్నారు, ఆయన ఉంటారో లేదో నాకు తెలియదు. పోనీ ఆయనే క్యాండిడేట్ అనుకోండి మాకు ఆపోజిట్గా. ఆయన గురించి 2000 కోట్ల ఛార్జ్ షీట్ వేశారు.
యా.
అసలు ఆ వ్యక్తితో కంపేర్ చేయటానికి కూడా అవమానకరమైంది నేను పెరిగిన వాతావరణం. సో వీధుల్లో ఉన్న వ్యక్తులకి ఏం చేయాలో నేను చెప్పాలి, కానీ వీధి నేములు ఆయనకు కానీ నాకు కానీ మీకు కానీ ప్రతి నేము తెలియాల్సిన అవసరం లేదు. అలా అనుకున్నా కూడా ఆయనకంటే నాకు ఎక్కువ తెలుసు అంటున్నాను.
యా సార్, ఇప్పుడు
ఎందుకంటే నేను ఇక్కడ కాలేజ్ అంతా ఇక్కడే కదా చదివింది.
యా సార్, విజయ అపజయాలను పక్కన పెట్టి మీరు వచ్చేసారు కదా ఇక్కడ, ఇంకా కంప్లీట్గా పాలిటిక్స్లో గుంటూరు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ కేంద్రంగానే ఉంటారా, లేకపోతే ఏదైనా పాలిటిక్స్లో అటు జరిగితే ఏం జరుగుతుందో చెప్పలేము అన్నప్పుడు మళ్ళీ మీరు షుప్పని అమెరికా వెళ్ళిపోతారా?
వెళ్ళను.
యా.
అసలు వెళ్ళే పని అయితే అసలు వచ్చేవాడిని కాదు.
ఒక పట్టు మనం 5 విషయాలు చెప్పండి సార్ ఈ పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో మీరు ఒక్కరే చేయగలుగుతాను, నేనే రైట్ అభ్యర్థిని ఇక్కడ ఈ 5 అంశాలు నా వల్ల సాధ్యం అనుకున్న అంశాలు ఇక్కడ.
చాలా ఉన్నాయి, 5 కాదు, మీరు 5 అడిగారు కూడా 5 చెప్తా.
యా
నెంబర్ 1, 6 స్కూల్స్ నా ఓన్ మనీతో నేను కడతా, అది ఎవరు చేయలేరు.
యా యా
రోసయ్య గారు జనాల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటూ ఉంటారు, నేను నా ఓన్ మనీ పెడతా. నెంబర్ 1. నెంబర్ 2, ప్రాజెక్ట్స్ అంటే ఓవర్ బ్రిడ్జెస్, ట్రాఫిక్
యా మన దగ్గర నాకు కౌంటర్ క్వశ్చన్స్ ఉన్నాయి, దానికి అలౌ చేయాలి మీరు.
తప్పకుండా.
యా, ఒకటి స్కూల్స్ పెడతారు.
ఈ బ్రిడ్జెస్ ఇవన్నీ చాలా ప్రాబ్లమాటిక్ ట్రాఫిక్కి. నేను ఒక్కనే చేయగలుగుతానా, వేరే వ్యక్తులు కూడా చేయగలరేమో అది. కాకపోతే ఇప్పటివరకు చేయలేదు ఎవరు, చాలా రోజుల నుంచి ఈ ప్రాబ్లం ఉంది.
అంటే మీ పార్టీ ఎంపీ మీద మీరు చేస్తున్న అలిగేషన్ ఇది లాస్ట్.
నా పార్టీ అని కాదు, ఎవరన్నా కానీ, ఇది ఇప్పుడు ఈ రోజు కాదు సమస్య కాదు కదా, ఇది 30-40 ఏళ్ళ నుంచి ఉన్నటువంటి సమస్య.
యా, రెండు, మూడోది.
రెండోది, మూడోది డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి. మీరు ఇప్పుడు డయేరియాతో చాలామంది చనిపోయారు. Underground drainage major issue.
Yeah
Fourth, roads major issue. రోడ్ల మీద బైకుల మీద వెళ్ళి పిల్లలు చచ్చిపోతూ ఉన్నారు ఈ రోజున యాక్సిడెంట్లు.
okay okay. Fifth issue.
Fifth అనేది స్టార్టప్ ఇండియా లాగా స్టార్టప్ ఈ ఏరియాలో ఉన్న కాలేజెస్ అన్నిటిలో ఆంటర్ప్రెన్యూర్లుగా ఉండాలనుకునే వాళ్ళందరికీ అవసరమైతే నేను క్లాసులు తీసుకొని కనీసం ఒక 100 మంది ఆంటర్ప్రెన్యూర్లన్నా తయారు చేయాలి.
Yeah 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 చేయాలి కదా. ఈ 5 పాయింట్లు మళ్ళీ ఇక్కడికి వస్తాం చూడండి. ఫస్ట్ పాయింట్, మీరు స్కూల్స్ బాగా చేస్తున్నారు అంటే మీరు ఇండివిజువల్ లెవెల్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇండివిజువల్ లెవెల్ అని కాదు, ప్రభుత్వ వ్యవస్థతో పని చేయించాలా ఒక మెరుగైన ఆలోచన విధానంతో.
అవును.
ఇప్పుడు దాకా లాస్ట్ ప్రభుత్వం చేసింది సరిగ్గా రిజల్ట్ రాలేదు కాబట్టి ఇది నా కోరిక, నా ఆలోచన అని చెప్పి మీరు బయట పెట్టాలి. ఆల్రెడీ ఏపీ ప్రభుత్వము ycp వాళ్ళు ఏం చేస్తే మంచి చేస్తే చెడు చేస్తే పక్కన పెడితే, నాడు నేడు కార్యక్రమము స్కూల్స్ విషయంలో బాగా జరిగిందని మీరు అనుకోవట్లేదా?
ఎక్కడ ఉంది? అదే నేను అంటున్నాను, నాడు నేడులో చేసింది ఏంటి? కలర్స్ మార్చారు తప్పించి స్కూల్ అంటే ఏంటి? ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఒక్కటే కాదు, infrastructure is one component.
yeah, మీరు ఒక్కసారి పొలిటికల్గా ప్రతిదీ తప్పు పట్టుకుంటూ పోతున్నారు, విమర్శ ప్రతి విమర్శ అని చెప్పి.
నేను
2014 to 19 వరకు జరిగిన డెవలప్మెంట్ నాడు నేడు విషయంలో 19 నుంచి 24లో అని చెప్పి అంటే మీరే చూసారా?
మీరు ఎప్పుడన్నా వెళ్ళి స్కూల్స్ చూసారా? ఆ స్కూల్స్ ఎవరన్నా వెళ్ళి చూసారా అంటున్నా. నేను చూశాను కాబట్టి చెప్తున్నా.
ఎక్కడ చూసారు చెప్పండి?
సో ఏటు ఒక స్కూల్
2019 నుంచి 24 వరకు స్కూల్స్ బాగుపడలేదని చెప్తే బద్ద శత్రువులు కూడా జగన్మోహన్ రెడ్డికి ఒప్పుకుంటారు.
కొద్దో గొప్ప వచ్చి నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది 100% బ్యాడ్ అని నేను చెప్పట్లేదు.
యా
బట్ మీరు ఒక దాన్ని తీసుకొని 100% మీకు ఫస్ట్ ఆ బెస్ట్ అనేది తెలియాలి.
యా
బెస్ట్ అనేది తెలిసినప్పుడే మీరు చేసింది ఎక్కడి వరకు వచ్చింది, అది బెస్టా కాదా అనేది.
ఇప్పుడు మీరు వర్స్ట్ అనుకుంటున్నారు. ఇప్పుడు నాడు నేడు కార్యక్రమం the best ఏమనుకుంటారు చెప్పండి?
అదే
ఇండివిజువల్ లెవెల్ మీరు ఏం చేస్తారని పక్కన పెట్టాం, ప్రభుత్వంతో ఏం చేపిస్తారు అని చెప్పండి.
మీకు ఎగ్జాంపుల్స్ చెప్తాను నేను. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అన్నారు, ఓకే.
యా
ఇంగ్లీష్ మీడియం స్కూల్స్
చెప్పండి, చాలా ఇష్యూ చెప్తాను. ఇక్కడ పాయింట్ నాకు అలౌ చేయాలా మీరు?
వినండి, నేను చెప్తా వినండి.
ఇంగ్లీష్ మీడియం స్కూల్ కంటిన్యూ చేస్తారా?
ఇంగ్లీష్ మీడియం అనేది నేను ఇబ్బంది, ఇంగ్లీష్ మీడియం పెట్టడం తప్పులేదు, కానీ తెలుగుని చంపకూడదు.
చూసారా, ఇబ్బంది పడుతున్నారు మీరు. ఇంగ్లీష్ మీడియం స్కూల్ కంటిన్యూ చేస్తారా?
ఒకటి ప్యారలల్ వినండి.
ఎక్కడ చంపారు జగన్మోహన్ రెడ్డి? ఎక్కడ చంపాడు? తెలుగు ఉంది కదా, తెలుగుతో పాటు ఇంగ్లీష్ కూడా ఉందని చెప్తున్నారు తప్ప తెలుగు కంప్లీట్గా చంపింది ఎక్కడ చంద్రశేఖర్ గారు మీరు చెప్పండి?
మీరు చెప్పిన ప్రకారమే వెళ్దాం, నేను చెప్పేది
బ్రేకింగ్ పాయింట్ చెప్తున్నారు మీరు. నేను చాలా చెవులు రిక్కరించి వింటున్నాను ఈ పాయింట్కి ఏం చెప్తారు మీరు అని చెప్పేది.
వినండి, నన్ను చెప్పండి.
చెప్పండి.
ఇంగ్లీష్ టీచ్ చేసేది ఎవరు? మీరు పేరు పెట్టారు, ఇంగ్లీష్ టీచర్లు ఉండాలి కదా ప్రాపర్గా. ఇక్కడ
బెండపూడి వెళ్ళారు మీరు ఎప్పుడైనా? ఈస్ట్ గోదావరి జిల్లా బెండపూడి తుని దగ్గర ఉండే ప్రాంతము.
ఒక స్కూల్లో స్టేజింగ్ పబ్లిసిటీ కోసం మేనేజ్ చేయటం వేరు. నిన్న నేను 1500 మంది టీచర్స్తో మాట్లాడాను.
యా,
వాళ్ళు చెప్తున్నారు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అని పెట్టారు సార్, ఇక్కడ ఎవరికి ఇంగ్లీష్ సరిగా రాదు, మాకు ట్రైనింగ్ ఇచ్చే నాదులు లేడు, మేమేం చెప్తామని వాళ్ళు చెప్తున్నారు. సో నేననేది ఏంటంటే మీరు పెట్టినప్పుడు దానికి ఒక ప్రాసెస్ లేదు, ప్రాపర్ ట్రైనింగ్ లేదు.
అంటే మీరు కూడా ఒప్పుకుంటారు ఇంగ్లీష్ మీడియం స్కూల్ అవసరం అని చెప్పి.
ఇంగ్లీష్ మీడియం అవసరం లేదు అని ఎవరు చెప్పరు. ఇంగ్లీష్ మీడియము తెలుగు రెండూను మీరు ఇంగ్లీష్ మీడియం అవసరం ఉంది, ఇంగ్లీష్ కూడా కావాలి.
అవసరం ఉందని చెప్తారు. అవును. యా,
మీరు ఇప్పుడు గ్లోబల్ నెట్వర్క్ తోటి వర్క్ చేస్తున్నారు, చేసినప్పుడు ఇంగ్లీష్ అనేది ఒక్క తెలుగు
అవును. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకోవాలని మీకు అనిపించలేదా
ఇంగ్లీష్ మీడియం మెచ్చుకోవాలంటే మెచ్చుకుంటారు, దాని ఏముంది, తప్పే ఉంది.
సార్? మీరు కిలారి రోసయ్యలో మీకు ఇంకో రకంగా ఇంకో షేడ్స్ కనిపించవచ్చు, అతను విమర్శలు చేయవచ్చు, అతని యొక్క ఇంటిగ్రిటీ గురించి మీరు విమర్శలు చేయవచ్చు, అతని మీద అవినీతి ఆరోపణల మీద మీరు ఆరోపణలు చేయవచ్చు.
మీ
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా ఏమని చెప్పి, నాడు నేడు ఇంగ్లీష్ మీడియంది
ఇంగ్లీష్ మీడియం ఏం జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేది ఏంటి? ఎప్పటి నుంచో ఉంది కదా ఇంగ్లీష్ మీడియం. ఇంగ్లీష్ మీడియం ఎంత మీద ఉందో లేదా గవర్నమెంట్ స్కూల్స్లో?
ఉంది ఉంది.
మరి కొత్తది ఏముంది అందులో?
యా, అంటే మీరు చెప్తున్నట్టుగా కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియం చేసేసాడు, తెలుగు మీడియం చంపేశాడని చెప్పి ఎక్కడ అది జరగలేదు కదా.
అది రాంగ్ అంటున్నాం మేము.
ఇప్పుడు అసలు పూర్తిగా తెలుగు మీడియం లేకుండా స్కూల్స్ ఉన్నాయా
ఎక్కడ పబ్లిసిటీ ప్లస్ ప్రాక్టికాలిటీ అని తీసుకో.
సార్? మన ఇద్దరం ఒక స్కూల్కి వెళ్దాం, అక్కడ తెలుగు మీడియం లేదు అని టీచర్లతో చెప్పించగలుగుతారా నాకు మీరు? తెలుగు మాధ్యమం కంప్లీట్ తీసేశారు, తెలుగు టెక్స్ట్ బుక్ కనిపించేది ఇక్కడ అన్నది ఏదో ఉందా ఇప్పుడు దాకా ఎక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో ఇప్పుడు?
ఎక్కడ? సో నేను చెప్పేది ఏంటంటే మీకు ఇంగ్లీష్ మీడియం స్కూల్సే అనే విధంగా మీరు ఎంటైర్ స్ట్రక్చర్ని బిల్డ్ చేస్తున్నారు.
యా
దాంతో ఏంటంటే తెలుగు అనేవాళ్ళు సర్వైవ్ అవ్వాలంటే కష్టమయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి మీరు రెండు ప్యారలల్గా బిల్డ్ చేయండి అని చెప్తున్నాం మేము.
యా ఓకే
అసలు మీరు ఒక వ్యూ తీసుకోవాల్సిన అవసరం లేదంటున్నా ఇందులో. ప్లస్ ఇది కొత్తదేమి కాదు ఇంగ్లీష్ అనేది.
సార్, సెంట్రల్ మెడలు వంచి సెంట్రల్ని ఒప్పించి బతిమిలాడి బుజ్జగించి అవసరమైతే వార్నింగ్ ఇచ్చి సామధాన దండోపాయాలకి ఈ ప్రాంతానికి ఏం చేస్తారు రేపు మీకు?
అదే difference between a normal individual and me. మీ రోడ్లు అంటే ఓన్లీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే అంటారు.
యా,
రోడ్స్ మల్టిపుల్ వేస్లో వేయచ్చు. ఒకటి ఎంపీ ల్యాండ్స్లో ఉంటాయి, ఏనండి.
ల్యాడ్స్ అది 5 కోట్లు సంవత్సరానికి.
ఒకటి నా పర్పస్కి వచ్చేది 5 కోట్లు.
యా యా,
రెండోది రాజ్యసభ మెంబర్లకు కూడా 5-6 కోట్లు ఉంటాయి.
అవును
రాజ్యసభ మెంబర్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఒక డిఫైన్డ్ కాన్స్టిట్యున్సీ అనేది ఉండదు.
అవును అవును.
ఉండనప్పుడు ఏంటంటే మనకి వాళ్ళతో గుడ్ రిలేషన్ ఉంటే ఆ డబ్బు మనం కూడా తీసుకోవచ్చు.
అంత వాళ్ళ మీదే పడతారు కదా సార్.
అది రెండు.
యా,
మూడోది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ, సిఎస్ఆర్ ఉంటుంది.
అవును, సిఎస్ఆర్. అవును.
సిఎస్ఆర్లో వాళ్ళకి ఒక నమ్మకం కనుక మీరు కలిగించగలిగితే వాళ్ళ దగ్గర నుంచి కూడా చాలా మ్యాసివ్ అమౌంట్ ఆఫ్ మనీ ఉంటుంది. మూడోది అది కూడా తీసుకురావచ్చు. ఫోర్త్, ఇన్నోవేటివ్గా అడాప్ట్ ఏ రోడ్ అని మనం తీసుకోవచ్చు. సపోజ్ ఎన్ఆర్ఐ కమ్యూనిటీస్ ఉన్నారనుకోండి, స్టేట్ గవర్నమెంట్ కనుక ఒప్పుకుంటే ఒక తండాలకు కానీ మారుమూల ప్రాంతాలకు కానీ ఆ వ్యక్తి పేరు కనుక లార్జ్ పోర్షన్ ఆఫ్ మనీ ఇస్తే ఆ రోడ్డుకి వాళ్ళ పేరు కనుక పెట్టగలిగితే అది కూడా చేయొచ్చు.
యా యా
ఇలా 4 యాంగిల్స్లో చేసుకుంటూ రావచ్చు మనం. So that is different.
Yeah యా.
ఎంతమంది చేస్తున్నారు అట్లా?
ఈ రాష్ట్రానికి కావాల్సింది స్పెషల్ స్టాటస్. మీరు ప్రభుత్వంతో ఫైట్ చేయగలుగుతారా, సెంట్రల్ గవర్నమెంట్తో?
Special status
Special status. రేపు మీరు పొత్తులోకి వెళ్తున్నారు బీజేపీకి.
ఇప్పుడు నేను ఫైట్ చేయటం కన్నా ఈ లాస్ట్ 5 years ఎన్ని 23 సీట్స్, ఆయన 22 సీట్స్ వచ్చినాయి కదా, వాళ్ళు ఎంతవరకు ఫైట్ చేశారు, ఏం చేశారు?
అవును, వాళ్ళు ఫెయిల్ అయ్యారని చెప్పి రేపు నేను కూడా ఫెయిల్ అవుతానంటారా మీరు?
నేను ఫెయిల్ అవుతానంటలేదు. సెంట్రల్ గవర్నమెంట్కి వచ్చేటువంటి మెజారిటీ మీరు ఫైట్ చేయొచ్చు, చేయటానికి ఏముంది, 2 నిమిషాలు చేయొచ్చు ఎవరైనా.
సార్
చేసినంత మాత్రం అవతలోడు వినే పొజిషన్లో ఉండాలి కదా మన మాట.
అంటే మీరు కామ్గా ఉంటారా? అప్పుడు ఫైట్ నుంచి బయటకు వచ్చేస్తారా?
కామ్గా ఉంటారని ఎవరు చెప్పారు?
ఎలా చేస్తారు?
ప్రాక్టికల్గా అయ్యే వాటి గురించి మనం చేయాలి కానీ.
ఇప్పుడు మీరు కలిసి సావాసం చేస్తున్నారు సార్, సహజీవనం చేస్తున్నారు రాజకీయంగా. ఇప్పుడు మీరు బీజేపీ అధికారంలో ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ కూడా అన్ని లెక్కలు అన్ని సర్వేలు అంటే బీజేపీ వస్తుందని చెప్తున్నారు. రేపు స్పెషల్ స్టాటస్ విషయంలో మీ స్టాండ్ ఎలా ఉండబోతుంది? రేపు రైల్వే జోన్ విషయంలో మీ స్టాండ్ ఎలా ఉండబోతుంది? రేపు పోలవరం సంబంధించిన నిలిచిపోయిన R&R సంబంధించిన ప్యాకేజీకి సంబంధించింది సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి ఏ విధంగా తీసుకురాగలుగుతారు? అదేవిధంగా మారుమూల ప్రాంత జిల్లాలైన శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అదే రాయలసీమలో 4 జిల్లాలు, ప్రకాశం జిల్లా, ఈ జిల్లాలకు డెవలప్మెంట్ కోసం tdp బీజేపీతో ఫైట్ చేసి నిధులు తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుందా చంద్రశేఖర్ గారు?
ఒకటి, పోలవరం అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకున్న ప్రాజెక్ట్. ఇది జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎంపీలు కానీ ఏ రోజు వెళ్ళి అడిగిన పరిస్థితి లేదు.
యా యా
పోలవరం గురించి 100% చేస్తాం, ఎందుకంటే వాళ్ళు ఒప్పుకున్నది. రెండోది రైల్వే జోన్ కూడా అలాంటిదే.
యా పోలవరము 2014 to 19 మధ్య ఒక 72% చేశారు.
ఈ రెండు చేశాం కదా తెలుగుదేశం పార్టీ.
రిమైనింగ్ నేను ycp కి సంబంధించిన నేను ఖచ్చితంగా నేను ఇరిగేషన్ మినిస్టర్ని ఇంటర్వ్యూ చేసి ఖచ్చితంగా అడుగుతా, వాళ్ళు 72% నేను క్లెయిమ్ చేసుకుంటాను, రిమైనింగ్ పార్ట్ మీరు ఎంత చేశారు 5 years అని చెప్పి. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఇక్కడ 45 మీటర్స్ హైట్లో అది ఉంది. ycp ఏం చెప్తుందంటే 45 మీటర్స్ తగ్గించమని చెప్పి రియల్గా 42, 41లో వస్తుందన్నమాట. రేపు మీరు వచ్చిన తర్వాత ఎంతవరకు హైట్ ఉందో ఆ 45 మీటర్స్ పూర్తి చేసి R&R ఇచ్చేసి ఈ 5 years complete చేస్తాము, అవసరమైతే బీజేపీ మెడలు వంచుతాము అని చెప్పగలుగుతారా?
వినండి, మెడలు వంచాల్సిన అవసరం లేదు. ఒక పని మనం చేసుకోవాలంటే ఇప్పుడు ఏదన్నా కానీ మీకు ఎట్ the end ఏంటి, పని అవ్వాలి.
బతిమలాడి బుజ్జగించి పని సాధించడానికి.
మీకు పని అవటం ఇంపార్టెంట్
యా సార్, ఇవన్నీ రికార్డ్ అవుతుంది, పబ్లిక్ డొమైన్ ఎప్పుడు ఉండబోతుంది. రేపు మీరు గెలిచిన తర్వాత నేను పదే పదే మళ్ళీ ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇదే వీడియో చేసి చూపిస్తాను.
ఉంటుంది, అందుకే చెప్తున్నా.
మీరు ఎలక్షన్ వెళ్ళక ముందు, ఎన్నికలకు వెళ్ళక ముందు నేను ఇలాంటి మాటలు మాట్లాడతానని చెప్పి ఇప్పుడు చెప్పండి సార్.
ఎప్పుడైనా ఇప్పుడే కాదు, ఇంకా 20-30 ఏళ్ళ తర్వాత అయినా వేయచ్చు. పని ఎలా అవ్వాలో చూసుకోవాలి, అర్థమైందా?
యా
దానికి మెడలు వంచటం అంత హీరోయిక్ డైలాగులు మనం వాడాల్సిన అవసరం లేదు.
యా
ఇప్పుడు పోలవరం అనేది రాష్ట్రానికి వరం లాంటిది, సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకున్నది. చంద్రబాబు నాయుడు గారు ఉన్న క్యాపిటల్ పోలవరం అనేది ఆయన ఒక మెయిన్, ఆయన లైఫ్ అంబిషన్స్. దాని గురించి ఎంతవరకు ఏ విధంగా చేయాలో అలా చేసుకుంటూ వస్తాం.
ఈ 5 అంశాలు కాకుండా ఇంకా ఇంకా చంద్రశేఖర్ గారి మార్క్ ఉండబోతుంది ఈ ఎంపీ ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో అనుకునే అంశం మీకు చెప్పండి.
చాలా ఉన్నాయి. అంటే సపోజ్ మీకు టొబాకో ఉంది, వీవర్స్ ఉన్నారు, వీవర్స్ని అందరినీ కూర్చోబెట్టడం, వాళ్ళు ఎందుకు ఇంటర్నేషనల్గా చేయలేకపోతున్నారు?
యా యా
డిజైన్ ఇష్యూనా, కాస్ట్ కాంపిటీషన్ చేయలేకపోతున్నారా, లేదా మార్కెటింగ్ చేసుకోలేకపోతున్నారా?
యా
అట్లా ప్రతి సెగ్మెంట్ ఆఫ్ పీపుల్ తోటి కూర్చొని మాట్లాడి ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేయటం ఎలా, rectify చేయటం ఎలా, అలా మల్టిపుల్గా చేసుకుంటూ వెళ్ళిపోతాం.
Yeah yeah
ఇది ఎంటైర్ ఎకో సిస్టమ్ తీసుకొని వస్తాం.
yeah
so ఇందులో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎన్నిటిని నేను 5 yearsలో సాల్వ్ చేయగలను అనేది not 5 or 10, it could be 20, it could be 50.
yeah అంటే ఇంకోటి, మేము పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో ఎక్కువ మేజర్ సెక్షన్స్గా ఉన్నవాళ్ళు కొంతమంది ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, మైనారిటీస్ ఉంటారు, ప్లస్ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళ కోసం ఏదైనా ఇంకా ప్రత్యేకంగా ఏం చేయబోతున్నారు అన్నారు?
2 days back door to door వెళ్ళాను మైనారిటీ ఇంటికి. వెళ్ళినప్పుడు అసలు ఆ సిచ్యువేషన్ చూస్తే చాలా బాధాకరంగా అనిపించింది. ఒక 20-30 గజాల ఇంట్లో 6గురు 7గురు పండుకుంటున్నారు.
ఆ పేదరికం ఉంది.
అంత పేదరికం ఉంది.
యా,
అంటే తాటాకులు పైన వర్షం, చెప్తా ఉన్నారు, వర్షం పడినప్పుడు భయం వేస్తుంది సార్, వాటర్ అంతా ఇంట్లోకి వస్తుంది.
ఎందుకంటారు? ఈ పాలకుల వైఫల్యం కదా అది.
సరే, ఇప్పుడు బ్యాక్కి వెళ్ళి మనం తవ్వుకొని వాళ్ళని వీళ్ళని బ్లేమ్ చేయటం అని కాదు, బట్ అది these are the real issues. నేను మాట్లాడేది రీజన్ ఏం మల్టిపుల్.
వీళ్ళకి ఏంటి రీజన్ ఏంటి?
ఇప్పుడు ఒకసారి ఇప్పుడు ఆ ఈస్ట్లో 10 years నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఉన్నారు. వాళ్ళు ఇంతవరకు దాని గురించి పట్టించుకున్న పాపం లేదు.
అంటే ఆ ముస్లిమ్స్ పరిస్థితి గుంటూరు ఈస్ట్ చూసినా, శ్రీకాకుళం చూసినా, అనంతపురం చూసినా ఇంచుమించు అలాగే ఉంటుంది అంత అని చెప్పి. దానికి రీజన్ ఏంటి? మూలాల్లోకి వెళ్తే ఏమనిపిస్తుంది మీకు?
చాలా రీజన్స్ ఉండొచ్చు. ఒక్కొక్కటి నాకు అనిపించినవి కొన్ని ఉన్నాయి. అంటే ఒకటి ఎక్కువ మంది పిల్లలు ఉండటం ఒకటి, రెండోది ఇప్పుడు తగ్గుతూ ఉంది, ఇప్పుడు తగ్గుతూ ఉంది.
అది 10 years back అనుకుంది. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కంటే ఎవరు లేరు.
అంటే ఉమెన్ నేను మాట్లాడినప్పుడు ఎక్కువ మంది ఏం చెప్పారంటే, వాళ్ళు మేము బయటికి వెళ్ళి పని చేయమండి, ఏది చేసినా హస్బెండే వర్క్ చేయాలంటున్నారు. మరి వాళ్ళందరికీ ఏంటంటే వర్క్ ఇంట్లో నుంచి ఏదైనా చేసుకునే వర్క్ కనుక ఇవ్వగలిగితే వాళ్ళు మేము we are ready to do it అంటున్నారు. సో ఇదొక సోషల్ హిస్టారికల్ కాంటెక్స్ట్లో ఉన్నటువంటి ఇది.
ఇప్పుడు జనసేనతో ఎలా ఉంది సార్ రిలేషన్? చాలా ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో
అద్భుతంగా ఉందిగా, అద్భుతంగా వర్క్ చేస్తున్నారు అన్ని ఆల్ సెగ్మెంట్స్లో, ఈ ఆల్ 7 సెగ్మెంట్స్లో చాలా బాగా ఉంది.
తెనాలి కాన్స్టిట్యున్సీ ఇప్పుడు మనోహర్
చాలా అంటే చాలా.
ఎక్కడ కూడా రెబల్స్ కానీ tdp నుంచి కానీ జనసేన నుంచి కూడా వేయడం.
ఒక్కడు మీరు మా తెనాలి చూశారనుకోండి, మా రాజా గారికి టికెట్ రాలేదు అక్కడ. కానీ మరి నిన్నంతా హోల్ డే ర్యాలీలో ఉన్నారు. ఇప్పటివరకు 4 మీటింగ్స్ పెట్టుకున్నారు కార్యకర్తలతోటి పెట్టి, మనోహర్ గారికి ప్రతి ఒక్కరిని మండల స్థాయి దగ్గర నుంచి బూత్ స్థాయి వరకు అందరినీ పరిచయం చేశారు. 1కి 4 సార్లు ఓట్ ట్రాన్స్ఫర్ ఎలా అవ్వాలనేది మాట్లాడుతూ ఉన్నారు. సో తెలుగుదేశం పార్టీ నుంచి ఎంత చేయాలో అంత చేస్తూ ఉన్నాం.
కానీ ఒక మీటింగ్లో ఆలపాటి రాజా గారు మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేస్తూ 5 ఏళ్ల కోసం చంద్రశేఖర్ గారు వచ్చారని చెప్పడం, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అలానే జనసేన నుంచి కూడా నేను వెంటనే చెప్పే కదా, నేను 5 ఏళ్ల కోసం రాలేదు, 30 ఏళ్ల గురించి వచ్చానని. ఆయన అన్నది 5 ఏళ్ల కోసం వచ్చానని లేదు. ఆయన అన్నది ఏంటంటే ఫోటోలు ఎక్కువ దిగేవాళ్ళు ఎక్కువ అయ్యేటప్పటికి 5 ఏళ్ళు ఇక్కడే ఉంటారు, మీరు కంగారు పడక్కర్లేదు అన్నారు.
అది సోషల్ మీడియాలో అలా ఇలా వెళ్ళింది అనమాట.
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే నెక్స్ట్ 5 years ఎంపీగా ఆయన గ్యారంటీ గెలుస్తారు, ఇక్కడ ఉంటారని, అంతేగాని తర్వాత ఉండరని కాదు. దాన్ని
యాక్చువల్గా ఏం సార్ మీ పర్సనల్ బుర్రిపాలెం కృష్ణ వాళ్ళు, బుర్రిపాలెం అంటే కృష్ణ గారి ఊరు అని చెప్పి బంధుత్వం ఉందా కృష్ణ గారితో?
ఉంది.
మా నాయనమ్మ ఘట్టమనేని, కృష్ణ గారు ఘట్టమనేని, ఆ విధంగా బంధుత్వం.
ఏం కావాలి సార్ కృష్ణ గారు?
నాకు మేము అంత రిలేషన్లు అంత ఇవి కొంచెం లాంగ్ టర్మ్ రిలేషన్స్, అంత వరుసలు కలుపుకునే విధంగా
అంటే టచ్లో ఉంటారా ఈ మహేష్ బాబు?
డెఫినెట్గా.
మీ ప్రచారానికి వస్తారనమాట మహేష్ బాబు కూడా.
ఎందుకు వస్తారు ఆయన? ఆయన సినిమా యాక్టర్, అందరికీ కావాల్సిన వ్యక్తి.
యా
అసలు రమ్మని అడగటం కూడా ఎవరికి పద్ధతి కాదు అది.
యా మీ ఫాదర్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? పొలిటికల్గా ఉందా? అఫిలియేషన్స్?
మా ఫాదర్ ఏమి లేరండి, మాది ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం, హోటల్ బిజినెస్ ఉండేది.
యా
పొలిటికల్గా తెలుగుదేశం పార్టీతో అసోసియేట్ అయ్యేవాళ్ళు. ఒక సామాన్య కార్యకర్త, సామాన్య ఒక గ్రామ స్థాయి నాయకులు, పట్టణ స్థాయి నాయకులు ఎలా ఉండేవారో అలా ఉండేవారు, అంతే.
యా అప్పుడు కోడెల శివప్రసాద్ దగ్గర చాలా ముఖ్యమైన నాయకుడిగా ఉండేవారంట కదా.
అంతకంటే పెద్ద ప్రాముఖ్యత లేదు. ఆయనకి సపోర్టివ్గా ఉండేవారు.
కోడెల శివప్రసాద్ టీం అంటే ఒకప్పుడు చాలా అగ్రెసివ్ టీం కూడా ఉండేది అప్పుడు మీ.
అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి యాక్ట్ చేయాలి తప్పించి ఎవరు కావాలని అగ్రెసివ్గా అవ్వరు కదా.
యా
డిఫెన్సివ్గా ఉండటం కూడా ఇంపార్టెంట్ కదా.
అప్పుడు చిన్నప్పుడు ఉన్నప్పుడు చూసేవాళ్ళండి మీ ఫాదర్ అగ్రెసివ్గా ఉన్నప్పుడు, అంటే గొడవలకు దిగడము
ఇవన్నీ అంటే అగ్రెసివ్ వీళ్ళు, అదే నేను అనేది. ఇప్పుడు మీ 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 ఇంటి మీదకి వచ్చి మిమ్మల్ని చంపడానికి వస్తే మీరు చేతులు ముడుచుకొని కూర్చోలేరు కదా ఎవరైనా. ఎవరికి వాళ్ళు డిఫెండ్ చేసుకోవటం అనేది నార్మల్ హ్యూమన్ రియాక్షన్.
చూశారు సార్ అప్పుడు మీ ఫాదర్ అలాంటి కదా, అప్పుడు కత్తులు కటాలు పెట్టుకొని తిరగడం అలాగా అనుకునేవాళ్ళం కదా చాలామంది అప్పుడు కోడెల శివప్రసాద్.
తక్కువ అంత సీన్ లేదు, అంత సీన్ లేదు. జనరల్గా ఇది అనుకుంటారు కానీ నేను ఎప్పుడు అట్లాంటివి చూడలేదు.
సార్ జస్ట్ ఒక 20 days టైంలోనే అంత అని చెప్పి మీరు జనాలకు అలా వెళ్ళిపోయారు. ఎక్కడ చూసినా మీ హోర్డింగ్సే, మీ చర్చే. ఏదైనా పిఆర్ కంపెనీకి హైర్ చేశారా? ఎవరు ఆ పిఆర్ కంపెనీ అంతగా ఫాస్ట్గా జనాలకు తీసుకుని వెళ్ళగలిగింది మిమ్మల్ని? డబ్బే ఇక్కడ కూడా డబ్బేనా కారణం?
నేను ఎంత ఫాస్ట్గా జనంలోకి వెళ్ళటానికి 2-3 కారణాలు ఉన్నాయి. ఒకటి, మీరు అన్నట్టు నేను తీసుకొచ్చిన క్యాప్షన్ తొలి అడుగు ప్రగతికై ప్రజాసేవకై అనేది నా సొంతగా నేను రాసుకున్నది. నేను ఎందుకు రాసుకున్నాను? ఎవరు వేరే పిఆర్ కంపెనీల వాళ్ళు చేయగలిగితే ఇప్పుడు ఎంతోమంది పొలిటికల్గా ఎంట్రీ అయ్యారు కదా, మరి ఎంతమంది ఈ విధంగా బ్రాండింగ్ చేయగలిగారు? జగన్మోహన్ రెడ్డి గారికి సిద్ధం అట్లాంటి ఎవరన్నా బ్రాండింగ్ కంపెనీలకి ఇస్తే ఇవ్వచ్చేమో, కానీ ఇది నేను కూర్చొని నాది, this is my first step towards what I want to do in the next 30 years అనే నా ఓన్ క్యాప్షన్ అది. అది ఏంటంటే ప్రజలు చాలా విపరీతంగా కనెక్ట్ అయ్యారు. ఇంత యూనిక్గా ఎవరు చేయలేదు, ఇతని ఫేస్లో కానీ అది ఒక నిజాయితీ ఉంది అనేది కనెక్ట్ అయ్యారు.
Yeah.
అదొకటి.
Yeah.
రెండోది, నేను వచ్చిన తర్వాత ఇప్పటివరకు 20-25 రోజుల్లో కొన్ని దాదాపుగా ప్రతిరోజు 5 నుంచి 10,000 మందిని కలుస్తూ ఉన్నా ఏదో ఒక రూపంలో.
Yeah.
పొద్దున 8 నుంచి సాయంత్రం 10 వరకు వాళ్ళని మంచిగా మాట్లాడటం, వాళ్ళ బాధలు మనం వినటం, ఒక normal human being, Empathy ఉన్న హ్యూమన్ బీయింగ్ ఎలా బిహేవ్ చేస్తారో ఇక్కడ ఏమైందంటే అది కూడా అదొక గొప్ప విషయంలాగా అయిపోయింది.
Yeah. Yeah.
అంటే రాజకీయ నాయకులు కానీ ఎప్పటివరకు ఉన్నోడు కానీ దాంతో ఏంటంటే వాళ్ళందరూ చాలా అభిమానంగా ఒకళ్ళకి 10 మందికి చెప్పటం, ఈ విధంగా ఫాస్ట్గా నేను పబ్లిక్లోకి వెళ్ళగ, ప్లస్ నేను ఇన్నాళ్ళు ఈ 40 సంవత్సరాలు చేసినటువంటి కష్టం అంటే ఎక్కడ షార్ట్ కట్స్ తీసుకోకుండా ఒక పద్ధతి ప్రకారం జీవిత విధానం సాగించిన జీవిత విధానం, నీతి నిజాయితీ కానీ, లేదా నేను ఈ 10 ఏళ్లలో చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే నేను చేసిన ఫ్రీ సర్వీసెస్ కానీ అవన్నీ ఒకసారి పబ్లిక్గా ఎక్స్పోజ్ అవటం, ఇవన్నీ 1 + 1 + 1 3 4 అవ్వాల్సిందల్లా 10 20 అయింది.
యా. చాలామంది రాజకీయాలు ఎలా ఉంటుందంటే ఎంపీ అంటే ఒక పెద్ద జెంటిల్గా వ్యవహరించవచ్చు, పెద్దల సభకి వెళ్ళొచ్చు ఇవన్నీ అంటారు. కానీ గ్రౌండ్లో వచ్చినప్పుడు ఎంపీలకు ఎమ్మెల్యేలకు తెలియని ఒక గీత మధ్యలో ఉండిపోతూ ఉంది. చాలా వరకు ఎంపీస్ని ఎమ్మెల్యేలు కాన్స్టిట్యున్సీ కూడా రానివ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు ఉంటారని చెప్పి ఎంపీలు అంట. ఈ ఎంపీలు కూడా ఏంటంటే ఎమ్మెల్యేల మీద డిపెండ్ అయిపోతున్నారు తప్ప ఎమ్మెల్యేని బైపాస్ చేసుకుని జనాలకు వెళ్ళే పరిస్థితి కనిపించట్లేదు. మా పాత్ర ఏంటి? ఎమ్మెల్యేని కోఆర్డినేట్ చేయడం ఒకటి, వాళ్ళ సమస్యలు ఉంటే సెంట్రల్తో మాట్లాడే పరిస్థితి ఉంటే నేను పోయి మాట్లాడటము, పార్లమెంట్తో మాట్లాడడం, సెంట్రల్ మినిస్టర్తో ఏదైనా కోఆర్డినేట్ చేయడం, ఇదే అని అనుకుంటున్నారు. మీరు కూడా ఇలాగే అనుకుంటున్నారా, లేకపోతే ఈ ప్రోటోకాల్ సిస్టమ్ని బైపాస్ చేసుకొని జనాల్లోకి వెళ్ళి ఏదైనా చేసే పరిస్థితి కనిపిస్తూ ఉందా?
అంటే ఇందులో ఒకటి ఏంటంటే ఫస్ట్ అసలు మనం ఒక వ్యక్తితో వర్క్ చేయాలన్నప్పుడు ఎమ్మెల్యేగానే కూడా మనకి ఒక రిలేషన్ బిల్డ్ అవ్వాలి. అది ఎఫెక్షనేట్ రిలేషన్గా ఉండాలి.
యా.
ఉన్నప్పుడు 50% ప్రాబ్లమ్స్ పోతాయి. రెండోది, వాళ్ళకి నేను వాల్యూ యాడ్ క్రియేట్ చేయాలి. నా వల్ల వాళ్ళకు ఉపయోగపడుతుంది అంటే ఆటోమేటిక్గా నన్ను వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.
యా.
నాకు సెల్ఫ్ ఇంట్రెస్ట్లు ఉండకూడదు. అంటే నేను వాళ్ళకి వ్యతిరేకంగా ఒక గ్రూపును తయారు చేయటం, వాళ్ళు ఇంకొక పవర్ స్టేషన్గా తయారు చేయటం, లేకపోతే అక్కడ ఒక వ్యక్తికి పార్టీకి పరిచయమైనటువంటి వ్యక్తి పనులు కావాల్సి వచ్చినప్పుడు లోకల్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మొహం చూపించలేనప్పుడు కొంత బైపాస్ అయ్యి మన దగ్గరికి వచ్చేటువంటివి ఉంటాయి.
ఇంకో పవర్ స్టేషన్గా ఉండకూడదు.
అవి నేను ఎంకరేజ్ చేశాను అనుకోండి, ఆబ్వియస్గా వాళ్ళు అప్సెట్ అవుతారు. ఇప్పుడు అలాంటివి జరుగుతాయి. జరిగినప్పుడు నేను లోకల్ ఇన్ఛార్జిని మాట్లాడి ఇలా వస్తున్నారు ఏమిటి పరిస్థితి అని నేను ఒక మాట్లాడితే వాళ్ళు చెప్తారు సిచ్యువేషను. ఆ సిచ్యువేషన్లో ఏది రైటు రాంగు, వాళ్ళు చెప్పింది రైట్ అనుకోండి, దాన్ని తగ్గట్టుగా చేయటం.
యా. యా. యా.
అలా ఓపిక్గా చేసుకున్నాం అనుకోండి, నా opinion 95% of the times problems Rao.
ఇంకొంచెం చాలా ఇంపార్టెంట్ ఇష్యూ, ఈ మధ్య పాలిటిక్స్లో బూతులకు, విమర్శలకు, ప్రశ్నలకు మధ్య గీతలు చెరిగిపోయి చాలా దారుణంగా వివరిస్తున్నారు. దీని మీద ఏమంటారు మీరు? ఎక్కడ కొంచెం యా.
ఎవరు ఎంకరేజ్ చేయకూడదు అనేది నా ఒపీనియన్.
ధన్యవాదాలు చంద్రశేఖర్ గారు. మీ రాజకీయ ఆకాంక్షలు నెరవేరాలని మనసారా కోరుకుంటున్నాను. మొత్తానికి ఏంటంటే కింద డౌన్ ట్రాడన్ పీపుల్కి ప్లస్ ఎకనామిక్ బ్యాక్వర్డ్ పీపుల్స్ కోసం బాగా పనిచేయాలని చెప్పి కోరుకుంటున్నాను సార్.
అది చేయలేకపోతే నేను పొలిటికల్గా తప్పడుగు వేసినట్టు అవుతుంది.
యా.
అది చేయలేకపోతే నేను
ఇది ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తూనే ఉంటాను. ఇది ప్రతిదీ పబ్లిక్ డొమైన్లో ఉండిపోతూ ఉంది. ఇంకా ఎప్పుడు ఇంటర్వ్యూ చేస్తాం కూడా ఈ ఇంటర్వ్యూ మీకు చూపిస్తూ అప్పుడు మీరు ఇలా అన్నారని చెప్తాను.
ఇప్పుడే కాదు, మీరు ఏ రోజైనా మీరు ఆన్ the spot వచ్చి ఇంటర్వ్యూ చేయొచ్చు. I don't need to prepare because I'm an open book.
Yeah.
నా మనసులోనే నేను చెప్తాను. నాకేమీ ఇందులో పెద్దగా నేను ఆశించేది ఏమీ చేయట్లేదు కాబట్టి I have pure mind.
yeah.
మీరు ఎప్పుడు చేసినా కూడా మాకు ఒక సామెత ఉంటుంది, ఎప్పుడు అబద్ధాలు చెప్ప మాకు, ఎందుకంటే నువ్వేం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు నిజాలు మాట్లాడితే నువ్వేం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదంటారు. సో దాన్ని నేను ఫాలో అయ్యే వ్యక్తిని.
కాబట్టి I'm ready for any time.
కానీ ఇంత తెలుగులో అంత పట్టు వాక్చాతుర్యం ఎక్కువగా అమెరికాలో ఉన్నారు కదా, ఇంగ్లీష్ ఎక్కువ ఉంటుంది కదా, అయినా కూడా అక్కడ కూడా తెలుగులో కొంచెం ఎక్కువగా ఉంటుందా ఇంట్లో ఆ వాతావరణం ఉండబట్టే?
అట్లనే నేను చిన్నప్పటి నుంచి తెలుగు మీడియంలో చదువుకున్నా.
ఆహా, తెలుగు మీడియం, ఓకే.
చిన్నప్పటి నుంచి నాకు జనరల్గానే తెలుగు మీద కానీ భాష మీద కానీ రాష్ట్రం అన్నా కానీ నాకు ఒక రకమైన అభిమానం, ప్రేమ.
అంటే తెలుగు మీడియం అంటే అవకాశాలు లేక తెలుగు మీడియం చదువుకున్నారా లేకపోతే?
ఆ రోజుల్లో నేను మున్సిపల్ హై స్కూల్లో చదువుకున్నాను కాబట్టి అది గవర్నమెంట్ స్కూలు. ఆ రోజులు 100% తెలియకుండా ఈ విధంగా బాడీ కానీ బిహేవియర్ కానీ బిల్డ్.
అంటే మీకు కూడా కష్టాలు తెలుసు. అంటే అది పుట్టడమే సిల్వర్ స్పూన్ అయితే కాదు.
సిల్వర్ స్పూన్ ఎప్పుడండి, నేను 25 ఏళ్ళ తర్వాత, 25 ఏళ్ళకి కూడా రాలేదు కదా. నేను 25, నేను అమెరికా వెళ్ళినప్పుడు 25 ఇయర్స్కి ఫైనాన్షియల్ డెట్ ఉండేది మాకు.
అది సెకండ్ హాఫ్. అది ఫస్ట్ హాఫ్లో కూడా మీ కష్టాలు, కన్నీళ్ళు,
ఫస్ట్ 25 ఇయర్స్ అదే కదా.
ఆకలి బాధలు ఏమని తెలుసు.
సక్సెస్ అనేది ఆఫ్టర్ 30 ఇయర్స్ వచ్చింది, ఈ లాస్ట్ 15 ఇయర్సే కదా. అంతకుముందంతా నార్మల్.
నేను అలా అనుకోలేదు సార్, అమెరికా నుంచి డైరెక్ట్గా దిగిపోయారు కదా పూర్తిగా.
లేదు, అది తెలియని వాళ్ళు అనుకునేది.
ధన్యవాదాలు.
Thank you.
నమస్తే, నేను మీ జాఫర్. మీకు నేను మా టీం చేసే వర్క్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. 85% వాళ్ళు జస్ట్ ఛానల్ మీదకి వచ్చి కంటెంట్ చూసి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే మేము తయారు చేసే కంటెంట్ మీ దాకా రావట్లేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. itlu mee jaffar.